గణేష నమ గాయత్రిదేవి నమ మహా సరస్వతి నమ మాతాపితృఖర్మహ ముందుగా ప్రేక్షక వేక్షణ మహాశీయులందరికీ కూడా నమస్కారం మూడో తారీఖు ఆగస్ట్ రెండు వేల ఇరవై ఐదు నుండి తొమ్మిదో తారీఖు ఆగస్ట్ రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా ఈ వారం ద్వాదశ రాశుల వారికి కూడా ఎలా ఉండిపోతుందో చూద్దాం అయితే ఈ వారంలో ముఖ్యంగా ఐదో తారీఖున ఏకాదశి మంగళవారం రోజున శ్రావణ మంగళగౌరి వ్రతం వచ్చింది అలాగే ఆగస్టు ఎనిమిదో తారీఖునేమో శ్రీ ఈ యొక్క వరలక్ష్మి వ్రతం వచ్చింది పౌర్ణిమకు ముందుగా వచ్చేటటువంటి శుక్రవారం కాబట్టి వరలక్ష్మి వ్రతం వచ్చింది అలాగే తొమ్మిదో తారీఖు జంధ్యాల పౌర్ణిమ లేదా రాఖీ పౌర్ణిమ వచ్చింది ఈ మూడు కూడా మహాపర్వదినాలు ఈ వారంలో అయితే సాధారణంగా ఈ శ్రావణ మంగళగౌరి వ్రతం ఒకటి వరలక్ష్మి వ్రతం ఒకటి చాలా మంది ఆచరిస్తూ ఉంటారు అయితే సమస్య ఏమిటంటే ఆ రోజున బ్రాహ్మణులు దొరకరు పూజలా చేసుకోవాలో తెలియని వాళ్ళు లేదా ఇతర దేశాల్లో ఉండేవారు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు అలాంటి వారి గురించే ఈ శ్రావణ మంగళగౌరి వ్రతం కానీ లేదా వరలక్ష్మి వ్రతం కానీ లేదా జంధ్యాల పౌర్ణమి రోజు యజ్ఞోపేతం ఉన్నటువంటి వాళ్ళు యజ్ఞోపేతం మార్చుకునే విధానం కానీ ఇవన్నీ కూడా మీకు వీడియోలుగా తయారు చేసి వాటికి సంబంధించినటువంటి వీడియోలు కింద లింకులు డిస్క్రిప్షన్ ఇవ్వడం జరిగింది ఆ లింకుల మీద మీరు క్లిక్ చేసినట్లయితే మీకు ఈ యొక్క వ్రతాలకు సంబంధించినటువంటి వీడియోలు లేదా ధన్యం మార్చుకునే వీడియో వస్తుంది చక్కగా మీరు ఫోన్ ఎదురగొండ పెట్టుకుని అందులో ఆ వీడియో చూస్తూ చక్కగా మీ చేత్తో మీరే ఇంట్లో ఈ యొక్క వరలక్ష్మి వ్రతం కానీ మంగళగౌరి వ్రతం కానీ పెద్ద ధన్యం మార్చుకోవడం కానీ చేసుకోవచ్చు కాబట్టి ఇతర దేశాల్లో ఉండేవారు కానీ లేదా బ్రాహ్మణులు దొరకని వారు కూడా ఈ యొక్క వీడియోని వినియోగించుకుని చక్కగా మీ ఇంట్లో ఈ పూజలు చేసుకోవాల్సిందిగా తెలియజేస్తూ ఇక ద్వాదశ రాశుల వారికి కూడా ఈ వారం ఎలా ఉండిపోతుందో చూద్దాం ఇక తులారాశి వారి యొక్క ఫలితాలు అయితే ఈ వారంలో గ్రహస్థితి అనుకూలంగానే ఉన్న కారణం చేత మీకు కలిసొచ్చే వారంగా ఈ వారం కనపడుతుంది కాబట్టి కాలాన్ని చక్కగా సద్వినియోగపరుచుకునే ప్రయత్నం చేయండి ముఖ్యంగా ఏదైనా సరే భూములు ఎందు కానీ గృహాలు ఎందు కానీ లేదా ఏదైనా వస్తు వాహనాలు ఎందుకని ఏదైనా పెట్టుబడులు పెట్టినా లేదా ఏదైనా నిర్ణయాలు తీసుకున్నా మీకు చాలా బాగా కలిసి వస్తుంది ముఖ్యంగా కొత్తగా వ్యాపారాలు పెట్టే వారికి ఈ వారం చాలా అద్భుతము అదృష్టము తొందరగా సక్సెస్ అవుతారు అలాగే తొందరగా మీరు ఆర్థికంగా ప్రగతిలోకి వస్తారు నిరుద్యోగులు కూడా చాలా అద్భుతమైన ఉద్యోగ అవకాశాలు రావడంతో పాటుగా ఏదైనా ఉద్యోగాలు చేజారిపోయిన ఉంటే మళ్ళీ తిరిగి పొందగలిగే పరిస్థితులు కనపడుతున్నాయి కాబట్టి చక్కగా ప్రయత్నాలు చేసుకోవచ్చు ఇంకా విదేశాలు వెళ్ళాలనుకున్న కుటుంబ సభ్యులతో కలిపి ప్రయాణాలు చేయాలనుకున్నా తీర్థయాత్రలు చేయాలనుకున్నా విహారయాత్రలు చేయాలనుకున్నా సరదాగా సంతోషంగా ఎక్కడికైనా వెళదామనుకున్నా మీ బంధువులు కలవాలనుకున్నా ఈ వారం చాలా శుభప్రదంగా కనపడుతుంది కాబట్టి చక్కగా ప్రయత్నం చేసుకోవచ్చు అలాగే వివాహాది శుభకార్యాల విషయంలో అవ్వక ఆటంకాలు వచ్చి ఇబ్బంది పడుతూ ఉన్నట్లయితే కనుక వివాహాలు నలిగిపోతూ ఉన్నట్లయితే కనుక అలాంటి వివాహాలు తొందరగా కుదిరే అవకాశాలు బాగా కనపడుతున్నాయి కాబట్టి గట్టిగా ప్రయత్నం చేసుకోండి అయితే చక్కగా ఆరోగ్యంగా జీవించాలి అని మిమ్మల్ని మీరు మార్చుకోవాలి అని మీ లైఫ్ స్టైల్ మార్చుకోవాలి అని దీర్ఘకాలిక రోగాలు తగ్గించుకోవాలని మాత్రం చాలా తాపత్రయపడతారు అలాగే సంతోషానికి సరదాలకి ఎంటర్టైన్మెంట్కి బాగా ఎక్కువగా టైంని వెచ్చిస్తారు డబ్బుల్ని ఖర్చు పెడతారు కుటుంబ సభ్యులతో కలిపి విలాసాలకు వెళ్ళే అవకాశాలు బాగా కనపడుతున్నాయి అయితే సంతానానికి సంబంధించినటువంటి విషయంలో కూడా వాళ్ళకి ఏదైనా ఇబ్బందులున్నా సమస్యలున్నా పిల్లలకి సంబంధించినటువంటి చదువు గురించి ఆరోగ్యం గురించి వివాహాల గురించి వాళ్ళ ఎదుగుదల గురించి బాగా తాపత్రయపడతారు పెట్టుబడులు పెడతారు ప్రోత్సహిస్తారు సపోర్ట్ చేస్తారు మీరు అలాగే గతంలో కొన్న భూములు కానీ బంగారం కానీ వాటికి విపరీతంగా రేట్లు పెరిగి అవి కాస్త మీకు అనుకూలించే పరిస్థితిగా మారబోతుందని చెప్పొచ్చు అలాగే డబ్బులు పెట్టుబడి పెట్టేటప్పుడు కూడా చాలా ఆచితూచి మాత్రం పెట్టుబడులు పెట్టాలి ఎందుకంటే తప్పుడు ప్రదేశాలు ఇన్వెస్ట్మెంట్లు చేసినా లేకపోతే అనవసరమైనటువంటి షేర్లు ట్రేడింగ్లో డబ్బులు పెట్టినా మీరు తొందరగా నష్టపోయే అవకాశాలు ఉంటాయి జాగ్రత్తగా ఉండాలి అయితే అందరూ మిమ్మల్ని చూసి ఆహా వాడిల బతకాలరా అనేటటువంటి ఆదర్శవంతమైనటువంటి జీవితాన్ని గడపడానికి మంచిగా ఉండడానికి అలాగే సహాయ గుణం దాడుగుణం బ్రహ్మాండంగా పెరుగుతాయి మీకు అలాగే ఏదైనా సరే డాక్యుమెంట్ వ్యవహారాలు రాతకోతల వ్యవహారాలు ఆగిపోయిన రిజిస్ట్రేషన్లు ఇలాంటివి ఏమైనా ఉన్నట్లయితే కనుక ఈ వారం చాలా తొందరగా మీకు సమస్య నుంచి బయటపడగలుగుతారు అలాగే ఏదైనా లిటికేషన్ లాంటివి ఏమైనా ఉన్నట్లయితే వాటి కూడా మీకు మంచి అవకాశాలు లభిస్తాయని చెప్పచ్చు అలాగే డబ్బులు సంపాదించడంతో పాటుగా అనేక రకాల మార్గాల ద్వారా డబ్బులు దాచే ప్రయత్నాలు చేయడంతో పాటుగా ఆరోగ్య పట్ల మాత్రం ఎక్కువ శ్రద్ధ పెడతారు అనేక రకాల మార్గాల ద్వారా డబ్బులు సంపాదించడానికి తాపత్రయపడతారు ప్రయత్నం చేస్తారు అలాగే ఏదైనా విడిపోయిన భార్యాభర్తలు కానీ గొడవలు పుడుతున్న భార్యాభర్తలు కానీ సమస్యలతో ఇబ్బందులు పడుతున్న భార్యాభర్తలు కానీ అపార్థాలు చేసుకుని అన్యోన్యత తగ్గిన భార్యాభర్తల మధ్య సఖ్యత పెరిగే అవకాశం కనపడుతోంది అలాగే సంతానం లేని వారికి సంతాన యోగ్యత కనపడుతుంది ట్రీట్మెంట్లు చేసుకుంటే మీకు ఫలిస్తుంది అలాగే సహజ సిద్ధంగా ప్రయత్నం చేసినా లేదా జాతకాలలో ఏదైనా దోషాలు అంటే వాటికి పరిహారాలు చేసుకునే ప్రయత్నం చేసినా మీకు సంతాన యోగ్యత కలుగుతుంది అలాగే భూములకి సంబంధించి గృహాలకు సంబంధించినటువంటి పెట్టుబడులు పెట్టగలుగుతారు కొత్తగా భూములు ఆస్తులు రియల్ ఎస్టేట్ పరమైనటువంటి పెట్టుబడులు పెట్టగలుగుతారు విదేశీ ప్రయాణాలు బాగా కలిసొస్తున్నాయి విదేశాల్లో వారు కూడా అనుకూలమైన వాతావరణం కనబడుతుంది వివాహాది శుభకార్యాలు ఆగి వెళతాయి ప్రేమించిన వ్యక్తితో వివాహాలు పెరుగుతాయి ముఖ్యమైనటువంటి వస్తువులు కానీ వాహనాలు కానీ యంత్ర పరికరాలు కానీ కొనుక్కోవడానికి బాగా డబ్బులు ఖర్చు పెడతారని చెప్పచ్చు ప్రేమికుల మధ్య కూడా ఇష్టం పెరుగుతుంది భవిష్యత్తు గురించి కూడా మంచి నిర్ణయాలు తీసుకోగలుగుతారు అలాగే కుటుంబంలో ఉండేటటువంటి భార్యాపత్రుల మధ్య ఇష్టాలు అభిప్రాయ భేదాలు తగ్గి ఆనందంగా కలిపే పరిస్థితులే కనపడుతున్నాయని చెప్పచ్చు గొడవలు దొంగముఖం పడతాయి ఎన్ఆర్ఐలు అంటే ఇతర దేశాలలో ఉండే భారతీయులందరికీ కూడా గ్రీన్ కార్డులు లభించడం కానీ లేదా అక్కడ ఉండేటటువంటి పర్మనెంట్ వాతావరణం కానీ అనుకూలించే పరిస్థితులు కనపడుతున్నాయి ఆర్థికంగా బ్రహ్మాండంగా బలపడతారు ముఖ్యమైనటువంటి ఖర్చులు అవసరమైనటువంటి ఖర్చులు పెట్టుకోగలుగుతారు అలాగే అప్పులు తీర్చడంతో పాటుగా కొత్త రుణాలు మంజూరు అవుతాయి అలాగే పాత రుణాలు ఈఎంఐల సమయాన్ని కట్టగలుగుతారు క్రెడిట్ కార్డులు పరమైనటువంటివి కూడా తొందరగా క్లియర్ చేసుకోగలుగుతారు ప్రేమించిన వ్యక్తులతో కలయికలతో పాటుగా ఇష్టమైన వాళ్ళతో శారీరక సుఖాన్ని భోగాన్ని అనుభవించే పరిస్థితులు కనపడుతున్నాయి వివాహం కోసం చేసే ప్రయత్నాలు అనుకూలతలు విదేశీ ప్రయత్నాలు అనుకూలతలతో పాటుగా విద్యార్థి విద్యార్థులు కూడా చక్కని అభివృద్ధి అలాగే పుస్తకం పట్ల చదవడం పట్ల ఆసక్తి కొత్త విషయాలు తెలుసుకోవడం పట్ల ఆసక్తి టెక్నాలజీల పట్ల ఆసక్తి బాగా పెరుగుతాయి ఉద్యోగ నిరుద్యోగస్తులు కూడా విదేశాల్లో ఉద్యోగాలు చేసే వారికి ఉద్యోగ ప్రాప్తులు నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు ఆర్థిక ప్రగతి కనబడుతుంది స్త్రీలకు కూడా పూల మొక్కల పట్ల ఆసక్తి ఇంటిని అందంగా తీర్చిదిద్దడం అందరిలోనూ కూడా మంచిగా మెలగడంతో పాటుగా ఉద్యోగ వ్యవహార వ్యాపార విషయాలు బాగా రాణింపు కనపడుతుంది అని చెప్పొచ్చు వ్యాపారతులుగా వ్యాపారపరంగా అనుకూలమైన వాతావరణం వ్యాపారాన్ని విస్తరించడంతో పాటుగా చక్కని పెట్టుబడులు పెట్టి ఎక్కువ లాభాలు పొందగలిగే అవకాశాలు కనపడుతున్నాయి ఏదేమైనా ఒక్కసారి ఈ రాశిలో ఉండే వారందరు కూడా మీ పర్సనల్ జాతకంలో కూడా గ్రాహగతులు ఎలా ఉన్నాయి అనేది ఒకసారి పరిశీలన చేయించుకుని ఒకసారి జాతకం చూపించుకుని ఏదైనా దోషాలు ఉన్నట్లయితే కనుక వాటికి పరిహారాలు చేసుకుని ముందడుగు వేసినట్లయితే మీకు రాబోయే రోజులు ఇంకా శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ అయితే ప్రేక్షకులకి ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా దానికి మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక వాటికి పరిహారాలు అంటే ఏ రకంగా మా ఉండేటటువంటి బ్రాహ్మల ఋత్వికుల ద్వారా ఈ రకంగా వాటికి జపాలు అని ఈ రకంగా మండప ఆరాధనలు ఈ రకంగా అభిషేకాలు ఈ రకంగా హోమాలు నిర్వర్తింపచేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్నా కూడా మీ జాతి కార్యక్రమాలన్నీ కూడా నిర్వర్తింపచేసే ప్రయత్నం చేస్తాం కాబట్టి మీరు ఎవరికైనా సరే వీరికి సంబంధించినటువంటి అంటే మమ్మల్ని సంప్రదించవచ్చు అలాగే మీలో ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలి అన్నట్లయితే కనుక దానికి కూడా మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని ఈ రకంగా రాసి ఈ రంగ కంప్యూటర్లో డీటీపీ చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం ఈ పుస్తకంలో మీ జాతకం అంతా రాసి ఉంటుంది చక్కగా చదువుకోవచ్చు కాబట్టి ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది కాబట్టి మీలో ఎవరికైనా సరే ఈ పూర్తి జాతకం పుస్తకం రూపంలో కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే ఇంట్లో డబ్బులు నిలబడకపోవడము ఆర్థిక ఇబ్బందులు రుణ బాధలు వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధనజన వశీకరణ యంత్రము అని ఉంటుంది అలాగే నరదృష్టి వల్ల కానీ ఘోష వల్ల కానీ ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రము అని ఉంటుంది అలాగే ఇంట్లో మనశ్శాంతి లేకపోవడము నిద్ర పట్టకపోవడము వేటకలలు రావడము లేకపోతే కనుక కోర్టు వివాదాలు పోలీస్ కేసులు శత్రువులు బాగా పెరిగిపోవడము లేదా ఎవరో ప్రయోగం చేసేసేనా అనుమానాలు రావడము లేకపోతే భూతప్రాత పిశాచాది గాళ్ళు పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తూ ఇలాంటి సమస్యలు ఏమైనా ఉన్నట్లయితే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూన్యుని దుర్గా యంత్రం అని ఉంటుంది కాబట్టి మీలో ఎవరికైనా సరే ఈ యంత్రాల్లో ఏ యంత్రం కావాలన్నా కూడా మీ గోత్రాలు పేర్లు మాకు తెలియజేసినట్లయితే కనుక మీ గోత్రనామాలతోటి యంత్రాలకు పూజలు జపాలు హోమాలు నిర్వర్తింపచేసి ఈ యంత్రంలో ఏ యంత్రం కావాలన్నా కూడా మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం కాదు మీరు ఎవరికైనా సరే ఈ యంత్రాల్లో ఏ యంత్రం కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కాస్త లైక్ చేయండి అందరికీ షేర్ చేయండి ఇంకా ఎవరైనా ఈ ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ గోబ్రాహ్మణిభ్య శుభమస్తు నిత్యం లోకాసమస్త సుఖినో భవంతు స్వస్తి